ఒక నేను సిటీ కేబుల్లో ఉన్నంతకాలం ఏడాదికి ఒక 6-7 సార్లు వార్తలు రాసి ఉంటాం.
హ్మ్.
ఏది ఈ వర్షానికి నీళ్లు నిలబడటం మూలంగా వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు అన్నటువంటి.
హ్మ్.
ఆ రోజును మొదలుకుని 96లో మళ్ళీ నేను ఇల్లు కొనుక్కుంది అదే ఏరియాలో.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఇది 2012లో.
హ్మ్.
అప్పటికి కూడా రోడ్డు పడలేదండి.
హ్మ్.
నేను ఇల్లు తీసుకున్న ఒక 3 ఏళ్లకు అనుకుంటా, బాబు గారు వచ్చిన తర్వాత కాలంలో సిమెంట్ ఇదే తారు రోడ్డు పడింది
హ్మ్. హ్మ్.
సందుల్లోకి.
హ్మ్.
అప్పటిదాకా మట్టి రోడ్డే మాది. నేనే కనీసం 3 సార్లు మట్టి పోయించా దానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది వర్షం వచ్చినప్పుడు కొట్టుకుపోవడం, మళ్ళీ పోవడం.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ సమస్య ఏంటంటే అసలు లాజిక్ మేము అబ్జర్వ్ చేసాం. అప్పుడు తారు రోడ్డు వేసిన తర్వాత ఇప్పుడు సిమెంట్ రోడ్డు వేసారు jagan దిగిపోయే ముందులో ఆ ఏరియా సందులు సందులు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అబ్జర్వ్ చేసింది ఇప్పటికి కూడా చాలా చోట్ల అబ్జర్వ్ చేసేది ఏంటంటే ఈ పల్లె రోడ్లు కుచించుకుపోతుంటాయి, మట్టి రోడ్లు కాబట్టి.
హ్మ్. హ్మ్.
వాటిని వేయాలంటే కాస్త కాస్ట్లీగా పెట్టాలి. సిమెంట్ రోడ్డు లాంటియే కరెక్ట్. అలా వేయాలంటే డ్రైనేజ్ సిస్టమ్ ఉండాలి.
అవును.
డ్రైనేజ్ సిస్టమ్ లేకుండా సిమెంట్ రోడ్డు వేస్తే కొట్టుకుపోతాయి.
హ్మ్. అవును. హ్మ్.
డ్రైనేజ్ సిస్టమ్ పెట్టాలా, మంచినీళ్ళ డ్రైనేజ్ సిస్టమ్ పెట్టాలంటే మంచినీళ్ళ లైన్ సిస్టమ్ పెట్టాలి. అసలు ఏది ఇంతవరకు ఆనాడు ఈనాడు అది టెండర్లకే నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏంటి, ఒకేసారి 100 చెయ్యాలి, కానీ దానికి తగ్గినంత స్పీడు ప్రభుత్వంలో లేదు.
హ్మ్. హ్మ్.
కరెంటు తీగలన్నీ తీసేసి డక్ట్ పెట్టి భూమి అడుగును పెట్టాలి. అంటే ముందు అదంతా తవ్వాలా, రోడ్లు తవ్వాలా, లేకపోతే రోడ్డు సైడ్కు పెట్టాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సైడుకు పెట్టాలంటే అటు ఇటు ఉన్నటువంటి ప్రాంతాలలో ఫస్ట్ లెవలింగ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈ లెవలింగ్ చేసి అక్కడ సిమెంటు సిస్టమ్ సెట్ చేసి ఆ పైన డక్ట్ పెట్టి.